ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు, ఏపీలో స్విగ్గీని బాయ్కాట్ చేశారు అంటూ ఒక వార్త వస్తుంది, నిజమేనా?
నమస్తే.
ఎందుకు చేశారు?
సి ఫస్ట్ మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. Swiggy జొమాటో వల్లే రెస్టారెంట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ వెలవెలబోతున్నాయి, నిజమేనా కదా? Sitting restaurants ఇప్పుడు చాలామంది వెళ్ళట్లేదు కదా రెస్టారెంట్స్కి.
okay,
ఇప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళి
కానీ బిజినెస్ అయితే అవుతుందిగా
ఫుడ్ అంటే డెలివరీ వల్ల అవుతుంది.
మరి.
నువ్వు క్లౌడ్ కిచెన్ పెట్టుకున్నోడికి, ఇప్పుడు నేను క్లౌడ్ కిచెన్ పెట్టుకున్నా నాకు అంతే వ్యాపారం అవుతుంది, పక్కన రెస్టారెంట్ పెట్టుకున్నోడికి అంతే వ్యాపారం అవుతుంది. వీడేం చేస్తాడు, వండి పార్సల్ కట్టి ఇచ్చేస్తున్నాడు. వాడు పాపం టేబుళ్ళు చైర్లు వేసుకొని ఊరికే రెంట్ కట్టుకుంటా, లక్షల లక్షలు రెంట్ కట్టుకుంటా, పది మంది వెయిటర్లను పెట్టుకొని పది మంది సర్వర్లను పెట్టుకొని కూర్చున్నాడు. ఒక బిల్లు వాళ్ళందరినీ పెట్టి ఆర్డర్ టేకింగ్ రావట్లే జనాలు, ఎప్పుడో ఎవడో పెద్ద మనిషి వస్తే తప్ప పోవట్లే. కానీ కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో వీళ్ళ సేవలు బాగున్నాయి. అప్పుడు బయటికి ఎవరు రావట్లేదు కాబట్టి అప్పుడు ఓకే. ఇప్పుడు వెలవెలబోతున్నాయి,
అంటే ఒకటి ఒక రకంగా చెప్పాలంటే బిజినెస్ మాత్రం బాగా అవుతుందని, నీ దగ్గరికైతే రావట్లేదు కానీ ఇంట్లో కూర్చుని నీ ఫుడ్డే కదా ఆర్డర్ పెట్టుకుని తింటున్నారు.
పెట్టుకుంటున్నారు, అదే పెట్టుకుంటున్నారు, అంతవరకు అయితే ఓకే. కాకపోతే ఏంటంటే చిన్న టేక్ అవే పాయింట్ వాడికి అంతే ఆదాయం, వీళ్ళకి అంతే ఆదాయం వస్తుంది. సరే, ఇది విషయం పక్కన పెడితే వీళ్ళ సర్వీస్ వల్ల నీకు ఉపయోగం కూడా ఉంది మోస్ట్లీ. అండ్ ఇంకో నష్టం ఉంది ఏంటంటే, నీ దగ్గర ప్లేట్ పానీపూరి యాభై రూపాయలే నేను రెస్టారెంట్కి వచ్చి తింటే, స్విగ్గీలో ఆర్డర్ చేస్తే అది వంద రూపాయలు, రెస్టారెంట్ రేటే వంద రూపాయలనే వేస్తాడు.
అవును,
ప్లస్ దాని మీద ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ తెచ్చినోడు ప్యాకింగ్ వాడు అదని ఇదని నూట యాభైకి వేస్తాడు మోస్ట్లీ.
డెలివరీ ఛార్జెస్ కూడా ఉంటాయి.
అంటే నేను ఎప్పుడన్నా నీ రెస్టారెంట్కి వచ్చి కూర్చున్నాను, అదేంటి ఇలా మెనూలో యాభైయే ఉంది, మరి స్విగ్గీలో ఆర్డర్ చేస్తే వీళ్ళు వంద పెట్టారు, ఓహో ఈ రెస్టారెంట్ చేసే బిజినెస్ ఇట్లా కూడా ఉందా అని చెప్పి రెస్టారెంట్ మీద నెగిటివ్ అవుతారు. వీళ్ళు కావాలని ఆన్లైన్ ఇంట్లో కూర్చుంటే మాకేం తెలియదు అనుకుంటున్నారు వీళ్ళు అని చెప్పేసి నెగిటివ్ అవుతారు. ఇలా కూడా ఉన్నాయి. అయితే హోటల్ యాజమాన్యానికి ఏంటంటే వీళ్ళు చెల్లింపులు చేసి, ఇప్పుడు Swiggy జొమాటో వల్ల ఏముంటుందంటే ఫుడ్ మనం వాళ్ళకి వాళ్ళ సైట్లో పెడతాం కదా, పెట్టిన తర్వాత జనాలు ఆర్డర్ చేస్తారు, వాళ్ళకి ఇంత వస్తుంది. ఆన్లైన్ పేమెంట్స్ అన్నీ మనం జొమాటోకే కడతాం, రెస్టారెంట్కి ఇవ్వం.
అవును,
జొమాటో వాడు ఏం చేస్తాడు, వీక్లీ వన్స్ వాడికి ఎవ్రీ వెనస్డే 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 వెనస్డేనో థర్స్డే థర్స్డేనో లెక్క చూసుకొని వాడి పర్సెంట్ వాడు తీసేసుకొని మీకు ఇస్తాడు. అలా ఫుడ్ డెలివరీ మీద వాడి percent thirty percent thirty five percent ఎంతో ఉంటుంది. ఇప్పుడు అది అంగీకరిస్తేనే నువ్వు జొమాటోలో పెట్టాలి. సో ఇప్పుడు నీకు తెలుసు జొమాటోలో నీ పానీపూరి రేట్ ఎక్కువ ఉంటుందని. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పానీపూరి ఇచ్చావు, నీకు దాంట్లో థర్టీ రూపీసే నీకు వస్తుంది, ట్వంటీ రూపీస్ నాకు వస్తుందని వాడు అంటాడు. నీకు అది వర్కౌట్ అవ్వదు, థర్టీ రూపీస్కి నేను అంత తయారు చేసి నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి నువ్వు దాన్ని ఏం చేస్తావు, సెవెంటీ ఫైవ్ రూపీస్ చేస్తావు. ట్వంటీ ఫైవ్ రూపీస్ జొమాటో వాడికి వెళ్ళిపోతే నా ఫిఫ్టీ నాకు వచ్చేస్తాయి.
హ్మ్.
రేటు పెంచి అలా పెడుతున్నావు నువ్వు బేసిక్. దాని మీద మళ్ళీ వాడు ఇంకా ట్యాక్స్లు గీక్స్లు వేసి ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. సెవెంటీ ఫైవ్ వరకు ఓకే నీకు, నీ రెప్యుటేషన్ వరకు.
అవును.
కానీ వాడు దాన్ని వాడి అడిషనల్ వేసి వంద చేస్తున్నాడు. నీకు అది కూడా కొంచెం ఇబ్బందే, నీకు వచ్చేది తక్కువ వస్తుంది, జనాల్లో రెప్యుటేషన్ కూడా పోతుంది. ఇది గమనించిన ఏపీ హోటల్ యాజమాన్యాలందరూ కలిసి లాస్ట్ మంత్ కూడా ట్వెల్త్కి ఒకసారి, సెవెంటీన్త్కి ఒకసారి, ట్వంటీ ఫోర్త్కి ఒకసారి అట్లా మూడు సార్లు కలిశారు. స్విగ్గీని జొమాటోని కూర్చోబెట్టి, ఇదండి పరిస్థితి, మీ వల్ల మాకు కొంచెం వర్కౌట్ అవ్వట్లేదు, నష్టపోతున్నాం, రెప్యుటేషన్ పోతుంది, డబ్బులు కూడా తక్కువ వస్తున్నాయి, ఏం చేద్దాం చెప్పండి, మీ డిమాండ్లు చెప్పండి. ఓకే, ఈ ఒక ఐదు పర్సెంట్ ఉంది కదా, అది తగ్గించుకొని చాలు, ఎక్కువ అవసరంలా, మీకు వర్కౌట్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ అట్లా అని చెప్పి మీరు నష్టపోకూడదు, ఎందుకంటే మీరు కూడా అంతమంది డెలివరీ బాయ్స్ని పెట్టుకుంటారు, మీరు అంత జీతాలు అవన్నీ ఇచ్చుకోవాలి, పర్సంటేజ్లు మీకు ఉంటాయి. సో ఇట్లా చేయండి, ఇంతే. ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఓ ఎక్స్ట్రా మీటింగ్కి వచ్చేవాడు ఎంతైనా ఎక్స్పెక్ట్ చేస్తాడు, కానీ సర్దు మనకి ఒక ఫైవ్ పర్సెంట్కి వస్తే జొమాటో దానికి అంగీకరించింది. ఓకే, మే మాకు సమ్మతమే, ఇలా ఇలా చేద్దాం, అలా అలా చేద్దాం. స్విగ్గీకి ఏమో అది పడట్లా, మేము నో అన్నారు.
హుహు.
ఎందుకు పాపం స్విగ్గీకి పడట్లేదు, జొమాటో వాడికి పడింది అంటే, స్విగ్గీకి ఇన్స్టామార్ట్ ఒకటే ఉంది, Swiggy Swiggy ఇన్స్టామార్ట్.
అవును.
జొమాటోకి ఈ జెప్టో కూడా ఉంది, బ్లింకిట్, ఇవన్నీ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
అవును. వీళ్ళకి ఫోర్ ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి.
పైగా వీడి ఆదాయం ఎక్కువ, వీడిది కొంచెం ఇంటర్నేషనల్ రేంజ్లో పెద్ద బిజినెస్సే జొమాటో. వీడిది వాడితో పోల్చుకుంటే కొంచెం తక్కువ, వీడికి ఎందుకో పడట్ల ఈ రేటుకి ఆ రేటుకి.
హ్మ్.
అండ్ జొమాటో మధ్య మధ్యలో ఏం చేస్తుంది అంటే ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంది, జోమా ల్యాండ్ అని ఈ రెస్టారెంట్స్ అన్నిటితో ఫుడ్ ఫెస్టివల్ చేస్తుంది ఒక ఏరియాలో. మనం కూడా వెళ్ళొచ్చు, టికెట్ వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు ఎంతో ఉంటుంది.
ఓహ్!
జోమా ల్యాండ్ పెద్ద ఫుడ్ ఫెస్టివల్, అన్ని రెస్టారెంట్స్ ఉంటాయి అక్కడ. మనం ఆన్లైన్లో చూసేవన్నీ అక్కడ ఉంటాయి, ఇంకా కొత్త కొత్తవి కూడా ఉంటాయి.
హ్మ్.
అక్కడికి వెళ్ళామంటే అన్ని రకాల ఫుడ్స్ని ఎంజాయ్ చేసి లైవ్గా చూసి వాళ్ళకి రేటింగ్లు ఇచ్చి, వాళ్ళు కూడా ఏమైనా కాంప్లిమెంటరీ తినండి మేడం అనేసి తినేసి డ్యాన్సులు, ఆటలు, పాటలు అన్నీ ఉంటాయి. ఒక ఈవెంట్ ఎంజాయ్ చేసి రావచ్చు.
సో, ఫుడ్ మనకి ఫ్రీ.
అంటే కొన్ని కొనుక్కొని తినొచ్చు, కొన్ని కాంప్లిమెంటరీస్ కూడా ఉంటాయి.
ఓకే.
అంటే కొంతమంది ఇప్పుడు నువ్వు జొమాటోలో ఆర్డర్ చేయాలి అంటే నా టేస్ట్ నీకు తెలియాలి కదా, నువ్వు రావడమే మహాభాగ్యంలా అనుభవం వచ్చి ఏం చేస్తారు, రండి మేడం ఇది మా ఇది, ఇది మా ఇది అని చెప్పి శాంపిల్స్ తినిపిస్తారు.
హ్మ్.
తినిపించి జొమాటోలో ఇగో ఇక్కడ ఉంటుంది మాది, ఈ పేరుతో ఉంటుంది, ప్లీజ్ మీరు ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆర్డర్ చేసుకోండి అని చెప్తారు.
సో, అవన్నీ చెప్తారు మనకి.
అట్లా ప్రమోషన్స్, ఇట్లాంటి ఈవెంట్స్.
హ్మ్. అంటే ఇప్పుడు మనం ఒక వెయ్యి రూపాయలు పెట్టి లోపలికెళ్తున్నప్పుడు ఫుడ్ కాస్త మనకు ఫ్రీ వచ్చిందనుకో, మనం కూడా
ఇప్పుడు అనుకోకుండా మనం ఇక్కడికే వెళ్ళాలనుకున్నామా, ఒక స్టార్ హీరో రెస్టారెంట్ అనుకున్నాం, వెళ్ళాలనుకున్నాం, రానా దగ్గుబాటి రెస్టారెంట్ అనుకో, ఏదైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ కూర్చొని లేస్తే పదివేల బిల్లు అవుద్ది.
హ్మ్.
కానీ అది మనం వెళ్ళేటప్పుడు అది ఫుడ్ బాగుంటుందో లేదో ఎలా తెలియాలి? ఒకసారి వెళ్తేనే కదా తెలిసేది. దానికి ఆప్షన్స్ దీంట్లో దొరుకుతున్నాయి ఈ ఈవెంట్లో.
ఓకే.
సో ఇట్లా ఇట్లాంటి సౌలభ్యాలు ఉన్నాయి. జొమాటోకి ఎందుకు కొంచెం బాగా విస్తరించింది, మరి వాళ్ళు ఎందుకు పెట్టుబడులు అన్ని పెడుతున్నారో వాళ్ళకి ఎలా సరిపోతుందో మనకు తెలియదు. వాళ్ళకి వర్కౌట్ అయ్యింది. Swiggy కూడా వర్కౌట్ అవుద్దంటే వాడు నాకు వర్కౌట్ అవ్వదు అని కరాఖండికి చెప్తున్నాడు.
హుహు.
వీళ్ళ వెర్షన్ ఏంటంటే వాడికి వర్కౌట్ అయినప్పుడు వాడి పక్కనే కదా జాబ్ జాబ్ చేస్తున్నావు, నీకెందుకు అవ్వట్లా?
నీకెందుకు అవ్వదు?
ఏమో మరి వీడు ఎన్ని లెక్కలు చూసినా పాపం అవ్వట్లా. ఇప్పుడు అవుతుంది అంటే తను ఎందుకు ఆ ఫైవ్ పర్సెంట్ పెద్ద విషయం కాదు కదా.
మేబీ వీళ్ళు లాస్‌లో ఉండి దాన్నంటే ఎక్కువున్నాయి కాబట్టి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, చాయిసెస్ ఉన్నాయి కాబట్టి చేస్తున్నారేమో.
ఏమైనా రొటేషన్ చేస్తున్నారు ఇందులో అందులో అందులో వీడికి అది లేవు మరి. అండ్ ఇంకా చెప్పాలంటే Swiggy పాపం ఇప్పుడు బ్లింకిట్ రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందంటే close, store is closed.
హ్మ్.
Blinkit lite అని ఆప్షన్లో ఏవో సిగరెట్లు గిగరెట్లు అమ్ముతూ ఉంటారు వాళ్ళు, అట్లా ఉంది ఒకటి.
ఓకే. ఆహా!
నెక్స్ట్ మళ్ళీ ఈ జెప్టో కూడా అంతే, స్టోర్ is closed. ఈ మధ్య లైట్ కూడా కొన్నిసార్లు స్టోర్ క్లోజ్డ్ పెట్టేస్తున్నారు. ఇన్స్టామార్ట్ అట్లా కాదు, పాపం వాడు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తాడు.
హుహు.
Swiggy ఇన్స్టామార్ట్ నీకు రాత్రి మూడు గంటలకు కూడా నువ్వు ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు, సౌలభ్యం ఉంది వాడి దగ్గర పాపం.
ఓహ్! మరి రెస్టారెంట్లు క్లోజ్ అయిపోతాయిగా?
వీళ్ళు ఆహా ఇన్స్టామార్ట్ గురించి చెప్తున్నాను నేను.
ఓకే. ఓకే. ఆ!
సరుకులు సరుకులు వస్తుంది.
సరుకుల గురించి.
అండ్ ఇక రెస్టారెంట్ విషయంలో కూడా రాత్రిపూట Swiggy లో కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, అర్ధరాత్రులు కూడా ఐస్ క్రీమ్లు ఇచ్చేవాళ్ళు, అండ్ ఏవో చిన్న చిన్న మిడ్ నైట్ స్నాక్స్ ఇచ్చేవాళ్ళు, మిడ్ నైట్ బిర్యానీస్ ఇచ్చేవాళ్ళు, పిజ్జాలు ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటున్నారు.
హుహుహు. హ్మ్.
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నడుస్తుంది. జొమాటో కూడా ఫుడ్ విషయంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అప్పుడప్పుడు నడుస్తుంది. కానీ ఈ సరుకులు డెలివరీలో మాత్రం వాడు ఒక టైం అయితే క్లోజ్ మూసేస్తున్నాడు. అయినా సరే వీడికి వర్కౌట్ అవ్వట్లే కదా Swiggy కి.
అదే.
నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వ్యాపారం చేసిన అంటే ఇప్పుడు అంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు బాయ్కాట్ Swiggy. ఇక్కడ నుంచి ఏపీలో విజయవాడ కానీ, వైజాగ్లో కానీ, నెల్లూరులో కానీ ఇట్లా మెయిన్ మెయిన్ సిటీస్ ఉన్నాయి కదా, నో Swiggy.
కానీ కంప్లీట్‌గా లాస్ అవుతారు కదా! మరి Swiggy.
పిచ్చగా లాస్ అవుతారు, ఒక రాష్ట్రాన్ని కోల్పోయింది Swiggy ఆ ఫైవ్ పర్సెంట్.
కదా మరి.
కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. వాళ్ళకు కూడా ఏదో ఉంది కదా, అది కూడా అర్థం చేసుకోవాలి. నీ దగ్గర నీ కాంట్రాక్ట్ నేను వద్దు పోగొట్టుకుంటున్నాను అంటే పాపం నాకు కూడా ఏదో వర్కౌట్ అవ్వదనే కదా అర్థం.
హ్మ్. అవును.
వర్కౌట్ చేయండి అంటే ఇప్పుడు నీకు అది వర్కౌట్ చేస్తే ఆల్రెడీ జొమాటోతో మాకున్న అగ్రిమెంట్ తెగిపోద్ది, మళ్ళీ వాడికి పెంచాల్సి వస్తుంది.
హ్మ్.
ఇట్లా ఉంది సిచ్యువేషన్. సో జొమాటో ఏం చేసిందంటే, ఇక్కడ నేను తెలివి చెప్పనా, అది జొమాటోకి కూడా పడదు. ఇది తెలివితేటలు. జియో వచ్చి అందరినీ డిఫీట్ చేసినట్టు అందరికి ఫ్రీ సిమ్లు ఇచ్చి ఇప్పుడు వీడు ఏం చేస్తాడంటే I'm accepted అంటాడు.
అవును. అవును. అవును.
యాక్సెప్ట్ అంటే Swiggy కి పడదు కాబట్టి వాడు విరమించుకుంటాడు. ఇప్పుడు రాష్ట్రంలో Swiggy లేదు, ఓకేనా?
హ్మ్. సో, కంప్లీట్‌గా దీనికే ఆప్షన్ మనకి.
జొమాటో మోనోపోలీ అయిపోయింది, ఏకస్వామ్యం.
హ్మ్.
వీడు మొత్తం వాడిదే అన్నప్పుడు ఇప్పుడు జొమాటో చెప్పినట్టు వీళ్ళందరూ వినాలి. నెక్స్ట్
వినాలి అంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి, కాస్త ఆహ్, కస్టమర్స్ కూడా పెరుగుతూ ఉంటారు కాబట్టి అట్లా అట్లా ఏదో బ్యాలెన్స్ చేసేస్తారేమో.
అప్పుడు రెస్టారెంట్స్ నుంచి వీడిని Swiggy జొమాటోని బ్యాన్ చేసావు, కానీ స్విగ్గీనే నమ్ముకున్న క్లౌడ్ కిచెన్స్ పరిస్థితి ఏంటి?
హా!
నా ఇంటికి ఎవరు రారు, నేను ఇంట్లో తయారు చేసి అమ్ముతున్నా, విజ్ఞాన్ దాసరి హోమ్ ఫుడ్స్, ఓకేనా?
అవును.
ఈ రొట్టెలో చపాతీలో చికెన్ కర్రీ ఇంట్లో వండి పార్సల్, జొమాటో వాడు వస్తాడు అన్న అని తలుపు కొట్టని ఇదిగోరా పార్సల్ అని ఇచ్చేస్తాను నేను, ఓకేనా? నాకు రెస్టారెంట్ లేదు, నువ్వు ఇంటికి వచ్చి కొనే ఆప్షన్ కూడా లేదు, నాకు బయట బోర్డు కూడా ఉండదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అట్లా కొన్ని వేల క్లౌడ్ కిచెన్స్ కూడా మూసేస్తారు కదా, వాళ్ళకి నష్టమే.
అరే! ఆలోచించాలి ఈ విషయాన్ని.
వాళ్ళు స్విగ్గీనే నమ్ముకొని చేశారు. అప్పుడు Swiggy ఏం చేయాలి? నేను ఇట్లా చేస్తే నా వల్ల వీళ్ళందరికీ కూడా నష్టమే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ తిరగబడి నీ మీద కేసు కూడా వేస్తారు, నేను నమ్మి మేము బిజినెస్లో దిగాము, కోట్లు పెట్టుబడి పెట్టాము, ఇప్పుడు నువ్వేమో జెండా ఎత్తేసావు, మేమేం చేయము. ఇది కూడా పాయింటే కదా,
కొంచెం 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 ఆహ్, కాస్త టిపికల్‌గానే ఉందిది.
టిపికలే.
చూడాలి.
ఆ జొమాటో ఉంది కదా అందులో పెట్టి, మా జొమాటోలో కూడా ఉంది, నువ్వు చెప్పాల్సిన అవసరంలా, మా రెస్టారెంట్ అందులో కూడా ఉంది, ఇందులో కూడా ఉంది.
హ్మ్.
సో అందులో ఇందులో కలిసి మాకు రోజుకి లక్ష బిజినెస్ అవుతుంది. ఇప్పుడు ఒకటి పోయింది, యాభై వేల బిజినెస్సే అవుద్ది, ఏం చేయము, నిన్ను నమ్ముకుని కదా మేము పెట్టాము. అప్పుడు వాళ్ళు వీడి మీద గొడవ వేస్తారు. సో ఇంత క్రిటికల్ పొజిషన్ని కూడా పాపం అంటే అర్థం చేసుకో, ఇంత గొడవలు ఉన్నప్పుడు ఖచ్చితంగా తలొగ్గి పనిచేస్తారు. అయినా సరే ఫైవ్ పర్సెంట్ నాకు వద్దనిందంటే పాపం స్విగ్గీకి నిజంగా పడదనే కదా అర్థం.
హ్మ్.
మరి నిజంగా పడింది, జొమాటోకి ఎలా పడింది? సో వీడు బ్లఫ్ చేశాడు. ఏం చేశాడు, ఇచ్చేద్దాం ఫ్రీగా ఇచ్చేస్తే మిగతా వాళ్ళందరూ పోతారు, హోమ్ డెలివరీలు అందరూ, అప్పుడు మనమే ఉంటాం. మనమే ఉన్నామని తెలిసిన తర్వాత అప్పుడు రెస్టారెంట్ వాళ్ళు మన మాట వింటారు. ఇప్పుడు వాడు డిమాండ్ చేస్తున్నాడు, రెండు మూడు ఉన్నాయి కాబట్టి.
రైట్. అవునవును.
సో ఇదేమైనా స్ట్రాటజీ ఏమో చూడాలి. బట్ ఓవరాల్గా బాయ్కాట్ Swiggy అయిపోయింది. ఇప్పుడు ఏపీలో Swiggy లేదు.
లేదు.